హాయ్ అండి, ఈరోజు హ్యాండ్ మోడల్. మోడల్ ఎలా అంటే first hand model normal hand cut చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా పీస్ తీసుకొని ఇలా టూ ఇంచెస్ ఇలా టూ ఇంచెస్ ఉండేలా చూసుకోండి. ఈ పీస్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. క్రాస్గా ఫోల్డింగ్ చేసి ఇలాగా ఈ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా కుట్టు వేసుకోండి. మొత్తం అన్నీ మనం ఒకేలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒకే సైజులో ఉండేలా ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం ఈ ఎగస్ట్రా భాగాన్ని నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ మధ్యలో ఇలా చూ ఇలా పట్టుకుని ఈ కోణాన్ని ఇలా ఫోల్డింగ్, ఈ పై కోణాన్ని ఈ కోణాన్ని ఇలా పట్టుకుంటే ఇలా వాట పెడితే ఇలా మోడల్ వస్తుంది. దీన్ని కదలకుండా ఈ చివరి భాగంలో కదలకుండా స్టిచ్ చేయండి. రెండు భాగాలు విడిపోకుండా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేయడం ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. అలా నేను అన్నీ ఇలాగే వస్తాయి. వాటిని వీటిని అన్నిటిని ఇలా తీసుకొని మనం ఇలా పైకి ఉండే భాగం ఇలా ఉండేలా, ఈ రివర్స్లో ఉండేది కాకుండా ఇలా ఉండేలా హ్యాండ్ మీద పెట్టుకుని ఇలా స్టిచ్ చేయండి. మొత్తం లైన్ అంతా మనం దగ్గరగా ఉండేలా చూసుకుని ఒకదాని పక్కన ఒకటి ఉండేలా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ని తీసుకుని మనం ఇలాగా దానికి ఒక భాగంలో చిన్నగా ఫోల్డింగ్ చేయండి. చేసిన తర్వాత ఇలా పైన పెట్టి ఇలా పైన పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత రివర్స్లో ఈ క్లాత్ ఇలా ఉండాలి. దీనికి ఇలాగా ఉండేలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా దారాన్ని తీసుకుని నాలుగు పెటల దారం తీసుకుని మనం ఈ కదలకుండా ఇలా ఫోల్డింగ్ చేసినవన్నీ మనకి నీట్గా రావాలండి. ఇలా ఉండాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా చూసుకోండి. చూసుకున్న తర్వాత మనం ఈ ఈ మధ్య భాగంలో ఇలా పోసుకుంటుకోండి.
ఇలా మొత్తం ఇలా హ్యాండ్ అంతా ఇలా కంప్లీట్ చేయండి ఇలా బీడ్స్తో. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.